నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
దేవీ నవరాత్రుల్లో భాగంగా 6వ రోజు అమ్మవారిని ఏ రూపంతో కొలవాల్సి ఉంటుంది, అలాగే ఎటువంటి సమస్యల నుంచి మనం బయటపడడం కోసం ఈ రూపాన్ని ఖచ్చితంగా కొలవాలి అందరూ కూడా. అలాగే ఒక జ్యోతిష్యం ప్రకారం చూసుకుంటే ఏ రాశి వాళ్ళు ఖచ్చితంగా ఈ రూపాన్ని కొలవాల్సి ఉంటుంది, ఒకసారి మీ ద్వారా సార్.
లక్ష్మీదేవి అందరూ కొలవాలి.
అమ్మ బాబాయ్,
ఇంకా
వద్దు సార్, రాసి వద్దు సార్. 12 కాకుండా ఇంకేమైనా ఉంటే అవి కూడా చెప్పండి.
భలే అడిగారు, ఎందుకంటే లక్ష్మీదేవి వరకు వద్దు చెప్పండి.
అమ్మ బాబోయ్, కావాల్సిందే లక్ష్మి.
అయితే లక్ష్మీదేవి ఆరాధన చేసేటప్పుడు కూడా విష్ణువుని కలపకుండా లక్ష్మీదేవి చేస్తే మాత్రం అది ఫలించదు అని చెప్తుంది శాస్త్రం. ఇంకొకటి, లక్ష్మీదేవి ఆరాధన చేసేటప్పుడు తెల్లటి పుష్పాలు ఎర్రటి పుష్పాలతో కలిపి చేస్తే మరింత ఫలితం వస్తుంది. మరొక విషయం ఏంటంటే, లక్ష్మీ ఆరాధన చేసేటప్పుడు ఫస్ట్ మనము లక్ష్మి అంటే ఏమిటనే క్లారిటీ లేకుండా చేస్తే కనుక దాని ఫలితం రాదండి ఎప్పుడు కూడా. ఎలా అంటే లక్ష్మి అంటే అదొక ఐశ్వర్యభూతమైనటువంటి విషయం, గుర్తింపు. మీకు గుర్తింపునిచ్చేది లక్ష్మి. గుర్తింపు ఎక్కడ ఉంటుంది? ఒక నాణ్యతతో సంబంధం కలిగి ఉంటుంది, ఒక విజ్ఞతతో సంబంధం కలిగి ఉంటుంది, ఒక తెలివితేటలతో సంబంధం కలిగి ఉంటుంది. అంటే ఏమిటి, మన లైఫ్ స్టైల్లో మనం తీసుకునేటువంటి ఏదైతే ఒక కొన్ని స్టెప్స్ ఉంటాయో అవన్నీ కూడా లక్ష్మీయే. కేవలం ధనం మాత్రమే లక్ష్మి అని అనుకున్నామంటే అయిపోయింది, మీకు ఇంకేమీ ఉండదు ఇంకక్కడ. ఒకసారి మనకి అంటే చాలా మంది ఏంటంటే లక్ష్మీదేవి గొప్పదా సరస్వతీదేవి గొప్పదా అనుకుంటూ ఉంటారు. అంటే ఇట్లాంటి ఒక దీని గురించి ఒక సరదా అయినటువంటి ఒకటి చెప్తూ ఉంటారు. వాళ్ళని ఇద్దరు కొట్లాడుకోవడం అంతా లీల. కానీ లక్ష్మీదేవి సరస్వతీదేవి ఒకసారి ఇద్దరు కూడా గొడవ పడ్డారట. గొడవ పడితే నువ్వు నేను గొప్ప అంటే నేను గొప్ప అన్నప్పుడు, సరే నువ్వు గొప్పదాన్ని అంటున్నావు కదా అని ఒక అతనికి కొన్ని కోట్ల రూపాయలు ఇచ్చింది అమ్మవారు లక్ష్మీదేవి. కానీ ఆ వ్యక్తికి ఎలా ఖర్చు పెట్టుకోవాలో అర్థం కాకపోతే అవన్నీ వృధా అయిపోయాయి. అప్పుడు అయ్యో నువ్వు గొప్పదానివే అన్నట్టుగా ఒక కథ వచ్చింది అంటూ ఉంటారు. అంటే ఇక్కడ అర్థం ఏమిటి, మీకు లక్ష్మి ఎప్పుడూ సరస్వతితో సంబంధం కలిగి ఉండాలి. ఆ సరస్వతి అంటే ఎవరు? బుద్ధి. బుద్ధి అంటే ఎవరో కాదు, మళ్ళీ విష్ణువే. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈ విషయాన్ని, ఇప్పుడు చూడండి, మనకి విష్ణు స్థితికారకుడు. విష్ణు ఆరాధన లేకుండా కనుక లక్ష్మీ ఆరాధన చేస్తే ఏమవుద్దంటే ఆ ధనం నిలబడదని చెప్పడానికి.
100%.
ఎందుకంటే విష్ణు బుధుడికి అధిష్టాన దేవత విష్ణు అండి. మీకు ఎవరికైనా సరే బుధుడు పాడయ్యాడు అనుకోండి, విష్ణు సహస్రనామాలు చదవండి అంటాం.
అవునా? ఎందుకు? విష్ణువు యొక్క అనుగ్రహం కలిగితే అక్కడ ఉండేటువంటి బుధుడికి సంబంధించింది ఏదైతే స్పాయిల్ అయిందో, బుధుడు నీచ స్థానంలో ఉన్నాడు, బుధుడు పాపకత్తిలో ఉన్నాడు, మీకు ఎందుకు మీకు మిథున రాసుల్లో కానీ కన్యా రాసుల్లో కానీ ఎక్కువ పాపగ్రహాలు ఉన్నాయనుకోండి, కుజశనులు లాంటివి ఉన్నాయనుకోండి, వాళ్ళకి ఎక్కువ గొడవలు అవుతూ ఉంటాయి. ప్రతి చిన్న విషయానికి గొడవలు అయిపోతుంటాయి వాళ్ళకి లైఫ్లో. అంటే ఏమిటి, వాళ్ళ బుద్ధి ఎంతసేపు ఆ ఘర్షణకు గురవ్వాలి కదా. అప్పుడు ఏం చెప్తాము, ఆ రాసుల్లో ఉండే గ్రహాలకి శాంతి చేసుకోండి అంటాం, విష్ణు సహస్రనామాలు చదవండి అంటాం. విష్ణు సహస్రనామాలు ఎవరైతే రెగ్యులర్గా చదువుతారో వాళ్ళ వాక్కు కూడా మీరు చూడండి చాలా స్పష్టంగా ఉంటుంది.
అంతే సార్. ఇప్పుడు విష్ణువే సరస్వతి అనుకోవాలా?
విష్ణువు యొక్క శక్తి ఈజ్ లక్ష్మి అమ్మవారు, ఎవరో కాదు. ఈ సరస్వతి లక్ష్మి వేరు వేరేం కాదు, వేరు వేరు కాదు.
వేరు వేరు కాదు.
సరస్వతిలోని లక్ష్మి ఉంటుంది, లక్ష్మిలోని సరస్వతి ఉంటుంది.
అలా ఒకవేళ ఇద్దరికి ఎవరు గొప్ప అనుకుంటే సరస్వతే గొప్ప.
సరస్వతి గొప్ప,
ఎందుకంటే జ్ఞానంతో ఉండేది ఏదైనా అది గొప్పే కదా సార్.
అవును. అయితే లక్ష్మి గొప్పదేవి కాదని కాదు, అక్కడ కాదని కాదు.
కాదని కాదు, అయ్య బాబోయ్, ఇంకేమైనా ఉందా?
అంటే ఫస్ట్ నీకు జ్ఞానం ఉండాలిగా.
జ్ఞానం ఉండాలి కదా.
ఇప్పుడు ఒక భగవంతుడు ప్రత్యక్షమై నీకు బుద్ధి లేనటువంటి అబ్బాయిని ఇస్తాను కానీ డబ్బులు వస్తాయి, డబ్బులు ఉంటాయి. కానీ బుద్ధి ఉన్నటువంటి అబ్బాయిని ఇస్తానంటే ఎవరు కావాలంటే బుద్ధి ఉన్నవాడే కావాలంటాం.
ఒప్పుకోరు, బుద్ధున్నోడే కావాలనుకుంటా.
బుద్ధి లేనివాడు మనకెందుకు అనుకుంటాం,
ఇప్పుడు బాగా చదువుకున్నవాడు వాడు వ్యక్తపరుస్తాడు కదా, నేను ఇంత చదువుకున్నాను అని.
ఇంత చదువుకున్నానని
కానీ బాగా డబ్బును వాడు చెప్తాడా మీ బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉంది అంటే?
చెప్పలేదు. నీకు ఇంకో విషయం ఏంటంటే, నీ దగ్గర ఎన్ని డబ్బులు ఉన్నాయంటే ఎవరు ఒప్పుకోరు.
లక్ష్మిని మనం ప్రకటించలేము, ఒప్పుకోరు.
మీకు బుద్ధి లేదంటే గొడవ పెట్టుకుంటాడా, నాకు బుద్ధి లేదంటావా అంటాడు.
కొడతాడు కూడా మళ్ళీ మాట్లాడితే. ఈ లెక్కలో కూడా సరస్వతే గొప్ప.
డబ్బులు లేవండి, అవునండి మీ దగ్గర డబ్బులు లేవనుకుంటా అంటే అవునండి నా దగ్గర డబ్బులు లేవండి అంటాడు. కానీ బుద్ధి లేదంటే ఒప్పుకోడు. లక్ష్మి లేదంటే ఒప్పుకుంటాడట, సరస్వతి లేదంటే ఒప్పుకోట.
ఒప్పుకోరట. అసలు ఇద్దరికి అసలు చిత్రం అసలు నిజంగా.
కాకపోతే ఏంటంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, ఆ రోజు లక్ష్మీదేవి అమ్మవారిని విష్ణు సహితంగా చేయాలి ఒకటి. ఇంకోటి ఏంటంటే వీలైనంత మటుకు లక్ష్మీదేవిని క్షీరంతో అభిషేకం చేస్తే మంచి ఫలితం వస్తుంది అని చెప్తుంది శాస్త్రం.
అద్భుతం సార్.
అది
రాశి వైజ్ అయితే పంచమాధిపతి ఎవరవుతున్నారు? లక్ష్మిని కొలవాలి ఖచ్చితంగా.
లక్ష్మిని కొలవాలంటే మీకు ఏం లేదండి, మిథునము మకరము అవుతాయి పంచమాధిపతులు. అదేవిధంగా కన్యకి భాగ్యాధిపతి అవుతాడు, అండ్ కుంభానికి భాగ్యాధిపతి అవుతాడు. కాబట్టి ఈ నాలుగు రాసుల వాళ్ళు తీసుకోవచ్చు. మీన రాశి వాళ్ళని కూడా తీసుకోవచ్చు. పంచమాధిపతి చంద్రుడు అవుతాడు అక్కడ. చంద్రుడు కూడా ఈ యొక్క పాలకి వీటికి లక్ష్మీ స్థానానికి కారకుడు అవుతాడు.
లక్ష్మి అవును
సో ఐదు రాసుల వాళ్ళు ఇంకా ఎక్కువగా చేసుకుంటే తొందరగా వాళ్ళకి ఫలితం వస్తుంది.
ఖచ్చితంగా. శుక్ర రాశుల వాళ్ళకి కూడా చెప్తూ ఉంటారు కదా సార్, లక్ష్మి అధిదేవత కాబట్టి.
కొంతవరకు శుక్రరాశుల వారు కూడా చేసుకోవచ్చు, చేసుకోకూడదని ఏం లేదు, చేసుకోవచ్చు.
అందరూ రైట్,
వృషభము తుల అందరూ చేసుకోవాలండి, ఎందుకంటే లక్ష్మి ఎవరికి వద్దు అనుకోరు కదా.
అంతే సార్, అంతే సార్.
అట్లా
ఇక ఏ నామంతో అమ్మవారిని కనుక కొలిస్తే ప్రీతికరంగా ఉంటుంది అమ్మవారు?
లక్ష్మీదేవి అష్టోత్తరాలు చదువుకోవడం అన్నిటికంటే బెస్ట్ ఒకటి. రెండవది ఏంటంటే ఓం లక్ష్మీదేవి అయి నమః. ఇక్కడ ఏంటంటే ఇది కలియుగం కదా, ఈ కలియుగంలో మీరు ఎంత సింపుల్ దానికి ప్రాధాన్యత ఇవ్వండి, మరీ కఠినంగా కొన్ని ఉంటాయి. అంటే అట్లాగే ఇప్పుడు పెద్ద భూ వివాదం ఉంది, అప్పుడు ఆ శాస్త్రం తెలిసినటువంటి వ్యక్తిని తీసుకొచ్చి మీరు వారాహి హోమం చేయించుకోండి. అంతేగాని మీరే అన్నీ చేసేస్తానంటే ఇవాళ రేపు చూడండి, సరైన పద్ధతి తెలియకుండా ఎక్కడో పేపర్లో దొరికాయి, లేకపోతే ఏదో యూట్యూబ్లో చెప్పేశారు, బీజాక్షరాలు చదివేస్తారు.
కరెక్ట్ కాదు.
అట్లా ఉండదు. ఎప్పుడు కూడా ఒక గురువు దగ్గర తీసుకున్నప్పుడు ఏమవుద్దంటే అనుష్ఠానం చేసినప్పుడు ఆ గురువు ఆ దేవతను కూడా ఇచ్చి పంపిస్తాడు గురువు శిష్యుడికి. మంత్రమే కాదు, మంత్రంతో కూడిన దేవత కూడా ట్రావెల్ అవుద్ది అక్కడ. అది గురుశక్తి.
గురుశక్తి అది.
అది అది
పేపర్లో ఒక్కొక్కసారి పేపర్లో ప్రింట్ తప్పు పడచ్చు, కావాలనే తప్పు రాయొచ్చు.
తప్పు రాయొచ్చు.
ఎందుకంటే
అయితే దానికి మళ్ళీ ఒక విధానం చెప్పారు. ఎలాగా అసలు మీకు ఎక్కడా అసలు గురువే దొరకలేదు లైఫ్లో, కానీ ఆ దేవత మీద ప్రీతి ఉంది అన్నప్పుడు బోధిపత్రం మీద మీరు ఆ మంత్రాన్ని రాసి ఈశ్వరుడి దగ్గర పెట్టి, ఈశ్వర నువ్వే నా గురువు అనుకుని చేయమని చెప్పింది శాస్త్రం. అలా చేసేప్పుడు నీకు అసలు గురువే దొరకట్లేదు, కానీ మీకు ఆ దేవత మీద అపారమైన ప్రీతి ఉంది, అప్పుడు చేయొచ్చు. అది అది మంత్రశాస్త్రంలో ఉంది ఆ పద్ధతి.
లక్ష్మీదేవిని ఎలా కొలుచుకోవాలి అనే విషయం ప్రత్యేకించి మనం చెప్పాల్సిన అవసరం లేదు, ఎలాగో చక్కగా కొలుచుకుంటారు మన వాళ్ళు.
యా యా
అయినప్పటికీ పూజా విధానం, నియమాలు,
కమలాలతో కొలిస్తే కూడా చాలా మంచిది. కమల పువ్వులతో కూడా కొలిస్తే చాలా మంచిది లక్ష్మీదేవి.
అమ్మవారి ఆరాధన ఎందుకు చేయాలి, ఎలా చేయాలి అనేది, ఎవరు చేయాలి అనేది చాలా వివరంగా చెప్పారు.
యా
కానీ ఒకసారి పూజా విధానాన్ని కూడా క్లుప్తంగా చెప్పండి సార్.
తప్పకుండా అమ్మా. నేను ఇప్పుడు చెప్పబోయేటువంటి విధానం ఏదైతే ఉందో ఇది దేవీ భాగవతంలో చెప్పబడినటువంటిది చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. అందులో చెప్పింది ఏమిటంటే, ముందు రోజు అమావాస్య రోజు మధ్యాహ్నం పూట హవిస్సు అన్నము కానీ లేకపోతే నెయ్యి కలిపినటువంటి అన్నాన్ని కానీ మధ్యాహ్నం భుజించాలి, గుర్తుపెట్టుకోండి. సాయంత్రం పూట పలహారం మాత్రమే తీసుకోవాలి, అన్నం తినకూడదు. ఇది శాస్త్రం. అమావాస్య రోజే మీ పూజా సామాగ్రి మొత్తం పెట్టుకోవాలి, రెడీగా ఉంచుకోవాలి.
రెడీగా ఉండాలి.
నెక్స్ట్ డే ఉదయం నిద్ర లేచిన తర్వాత చక్కగా తల స్నానం చేసుకొని, స్త్రీలు అయితే 9 రోజులు చేయాల్సిన అవసరం లేదు, ఫస్ట్ డే చేసుకుంటే సరిపోతుంది. పురుషులు మాత్రం నిత్యం 9 రోజులు చేసుకోవాలి. దీక్ష తీసుకోవాలనుకునేటువంటి వారు దీక్షా వస్త్రాలు ధరించాలి, ఎర్రటి వస్త్రాలు. అదేవిధంగా ఒకరిని కానీ ముగ్గురిని కానీ ఐదుగురిని కానీ బ్రాహ్మణుని పిలిచి వాళ్ళకి దీక్షా వస్త్రాలు ఇచ్చి వాళ్ళకి వరుణ ఇచ్చి వాళ్ళని మీ స్తోమతను బట్టి ఒకరు ముగ్గురు ఐదుగురు దాన్ని బట్టి వాళ్ళకి నిత్యము కూడా ఇంట్లో దేవి భాగవతము లేకపోతే చండి ఇట్లాంటి పారాయణాలు 9 రోజులు జరగాలి. కలశం పెట్టేటువంటి వారు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇంటి యొక్క ఏదైతే మనకు పూజా మందిరం ఉంటుందో లేకపోతే ఒక రూమ్లో అరేంజ్ చేసుకుంటారు, ఖచ్చితంగా వేప మండలు ఈ యొక్క మామిడి మండల్ని చుట్టూ మనం అలంకరణ చేసుకొని అమ్మవారి యొక్క పీఠంలాగా ఏర్పాటు చేసుకుని దాని మీద ఒక వస్త్రం తెల్లటిది కానీ ఎరుపుది కానీ వస్త్రం వేసి చక్కగా బియ్యం వేసి కలశం పెట్టేటప్పుడు ఒక నియమం ఏంటంటే, కలశం పెడితే మీకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా తీయకూడదు. మధ్యలో ఏదైనా వచ్చింది పురోహితుని పెట్టి 9 days చేయాలి కానీ మధ్యలో ఆపకూడదని శాస్త్రం, తీయకూడదు,
మరి ఆ దేవుడి గదిలో పెట్టేసి తలపేసేసామండి అంటే కూడా కుదరదు, పూజ చేయవలసిందే.
కుదరదు కుదరదు. ఖచ్చితంగా ఇంట్లో ఏమి జరిగినా అది 9 days complete అవ్వాల్సిందే. ఆ కలశం అది ఎలాంటి కలశమైనా దానం చేయాలి లాస్ట్ రోజు, చివరి రోజు పెట్టండి.
ఓకే, ఆలోచించి పెట్టండి కలసాన్ని.
అంటే అలా కాదు, ఎలాంటి దానం చేస్తే అంత గొప్పది వస్తుంది మీకు.
కానీ చెయ్యం కదా సార్, ఇప్పుడు వెండిది పెట్టేస్తాం, బియ్యం ఇచ్చేసి చెంబు లోపల పెట్టుకుంటే ఇంకేం పుణ్యం.
కానీ చేయాలని చెప్పింది శాస్త్రంలో, చేయమని చెప్పింది.
అదే
కాకపోతే అందులో నవరత్నాలు బంగారం లాంటివి వేస్తారు కలశంలో. కలశంలో ఏం చేస్తారంటే మనకి గంగా యమున సంబంధించినవి ఏమైనా ఉంటే దాన్ని వేస్తారు. లేదనుకుంటే నీళ్ళనే తీసుకుని గంగా యమున అనుకుంటూ మంత్రం చదువుతూ వేస్తారు.
జలాలు
చక్కగా కొబ్బరికాయ పెడతారు, అందులో బంగారము లేకపోతే అవన్నీ కూడా వేస్తారు. అవి తీసేసుకోవచ్చు కావాలంటే. కానీ కలశ స్థాపనతో పాటు శ్రీయంత్రం ఉండాలి, అమ్మవారి పటం ఉండాలి, లేదా విగ్రహం ఉంటే మీరు చక్కగా అలంకరణ చేసుకోవచ్చు. శ్రీచక్రానికి రోజు పూజ చేయాలి. అందులో పర్టికులర్గా మనకి శాస్త్రంలో చెప్పిన విషయం ఏంటంటే, మీకు ఎటువంటి దారిద్రాలు ఉన్నా తొలగిపోవాలంటే బిల్వపత్రం తీసుకొని ఎర్ర చందనము, రక్త చందనము అంటారు, దాన్ని దానికి చక్కగా రాసి ఒక్కొక్క బిల్వపత్రంతో కనుక పూజ చేసుకున్నట్లయితే అద్భుతమైన ఫలితం వస్తుంది. ఆ బిల్వపత్రం మళ్ళీ నెక్స్ట్ డే వాడచ్చు అంటే హ్యాపీగా వాడచ్చు. బిల్వపత్రానికి తప్పులేదు, దోషం లేదు.
కడిగేసుకుని చక్కగా పెట్టు.
ఏమంటే నాకు లలిత సహస్రనామాలు పూర్తిగా వచ్చు, ఒక్కో నామంతో చేయొచ్చు. లక్ష్మీ అష్టోత్తరాలు వచ్చు, లక్ష్మీ అష్టోత్తరాలు చేసుకోవచ్చు. లేదు ఇవేమీ నాకు రావండి శ్రీమాత్రే నమః అనుకుంటూ చేస్తాను, ఉదయం పోయింది సాయంత్రం ఒక అరగంట సేపు చక్కగా చేయొచ్చు. అయితే పూజకు ముందు ఖచ్చితంగా మీరు ఆచమనం చేయడము, సంకల్పం చెప్పుకోవడం చేయకపోతే పూజ చేసిన ఫలితం రాదు. ధ్వజం ఖచ్చితంగా ఉండాలి అక్కడ, గుర్తుపెట్టుకోండి.
ధ్వజం అంటే జెండా,
జెండాలాగా అమ్మవారి సింహం మీద ఉన్నటువంటి అమ్మవారి కానీ లేకపోతే సింహం ఉన్నటువంటిది కానీ ధ్వజం ఖచ్చితంగా ఉండి తీరాలి. వీటన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే అమ్మ, శాస్త్రంలో చెప్పినటువంటిది ఆవు పేడతో అలకమని చెప్పారు. కానీ ఇవాళ రేపు మనకి టైల్స్ ఏమైనా అలకలేం కాబట్టి కనీసం పేడనైనా అక్కడ పెట్టుకోవాలి.
ఒక గొబ్బెమ్మ లాగానా?
అలకి చేస్తే ఇంకా అద్భుతం, గొబ్బెమ్మలాగా పెట్టుకోవచ్చు. పెట్టుకుంటేనే ఆ పూజకు ఫలితం అని చెప్పడం జరిగింది. అలాగే నిత్యము కూడా రోజుకు ఒక్కరినైనా సరే ముత్తైదువుని పిలిచి మీరు ఇవ్వాలి, తాంబూలము ఇవ్వాలి.
తాంబూలమో భోజనమో మీ శక్తి.
కుమారి పూజ చేసేవాళ్ళు ఫస్ట్ డే, సెకండ్ అంటే 2 సంవత్సరాలు, సెకండ్ డే 3 సంవత్సరాలు, థర్డ్ డే 4 సంవత్సరాలు ఈ వరుస పాటించాలి.
వయసు.
ఆ అమ్మాయికి పళ్ళు ఊడిపోవడం కానీ కురుపులు ఉండడం కానీ చేతి నిండా అనారోగ్యంతో ఉన్నటువంటి అమ్మాయిని కూర్చోబెట్టద్దని చెప్పింది శాస్త్రం.
ఓకే.
అలాంటి అమ్మాయిని ఇంట్లో చక్కగా పూజ కానీ అక్కడ కూర్చోబెట్టడం చేయకూడదు అని చెప్తుంది. చూడండి, ఇందులో మనకి ఎంత ఇది ఉందంటే, ఇవాళ రేపు మనకి సొసైటీలో జరుగుతున్నటువంటి చిన్నపిల్లల మీద జరిగేటువంటివి వాడికి అయ్యో మనం పూజ చేస్తున్నాం కదా, మన శాస్త్రాల్లో పూజించమని చెప్పారుగా 10 సంవత్సరాల పిల్లల వరకు అని చెప్పి ఒక ఇదిచ్చిన వస్తుంది.
వస్తుంది మనం పూజ గనక చేస్తే
చేస్తే కనుక మనకు ఆ ఫీల్ వస్తుంది. చిన్నపిల్లల మీద ఇట్లాంటివి జరగవు, అదొకటి.
జరగ. కరెక్ట్.
అట్లాగే ఇక వస్త్రం అంటారా, మీ ఇష్టం, ఈ రంగు వస్త్రమే అని రూల్ లేదు. కానీ దీక్ష తీసుకునే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా నేల మీద నిద్రపోవడం, చాప మీద నిద్రపోవడము. చాలా మంది ఏమనుకుంటారంటే పరుపేసుకుని పడుకుంటారు. పరుపేసుకుని పడుకోకూడదు, చాప మీదే పడుకోవాలి. అది మెయిన్గా గుర్తుపెట్టుకోవాలి. అండ్ అలాగే
సూతకంలో ఉన్న వాళ్ళు చేసుకోవచ్చా సార్ ఈ navaratrulu?
navaratrulu మీకు వచ్చింది అనుకోండి, అంటే ముందే వచ్చింది అనుకోండి, అప్పుడు మాత్రం అది అయిపోయాక చేసుకోవాలి. కనీసం ఒక రోజైనా చేయొచ్చు, 3 రోజులు చేయొచ్చు, 5 రోజులు చేయొచ్చు. నవరాత్రులు చేస్తే శ్రేయస్కరం అని చెప్పింది శాస్త్రం.
ఏడు సూతకంలో ఉన్న వాళ్ళు చేసుకోవచ్చా?
మధ్యలో వస్తే నేను ఆపొద్దని చెప్పాను, ఉంటే మాత్రం చేసుకోకూడదు, అది ఉంటే చేసుకోకూడదు, అందులో ఎటువంటి సందేహం లేదు.
ఉంటే చేసుకోకూడదు. రైట్.
అది కానీ కలశం పెట్టాక మాత్రం వచ్చినా సరే ఆపకూడదు, పురోహితుడు పెట్టని శాస్త్రం చెప్తుంది.
అద్భుతం సార్, చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you sir. నమస్తే.
శ్రీమాత్రే నమః.